నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్మికులు నేడు చైర్పర్సన్ దొంతు శారదతో కలిసి మున్సిపల్ అధికారులు పనులకు వచ్చిన మాకు హాజరు వేయకుండా పనుల్లోకి పంపడం లేదని అర్జీ ఇచ్చి వాపోయారు. 279 జీవో ఇంప్లిమెంటేషన్లో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, అందుకే మేము వ్యతిరేకిస్తున్నామని వాపోయారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు అవుతున్న ఈ విధానాన్ని అందరూ స్వాగతించాలని, లేకపోతే విధుల్లోకి మీ స్థానంలో కాంట్రాక్టర్ వేరే వారిని నియమించుకోవచ్చని హెచ్చరించారు.
కమిషనర్ గారు 11 రోజుల నుంచి కళ్ళు ఫేస్ రీడింగ్ తీసుకోమంటున్నారు. తీసుకుంటేనే పనికి రమ్మని చెప్తున్నారు. మీరు ఎందుకు తీసుకోవట్లేదు?
మేడం, ఈ జిల్లా లెక్క లేదు కదా మేడం.
ఆ?
ఇక్కడ ఇప్పుడు నెల్లూరు కార్పొరేషన్ మేడం.
ఒక్క మాట, జిల్లా దాకా తర్వాత వెళ్తూ మిగిలిన 70 మంది తీసుకున్నారు కదా.
70 మంది
మిగిలిన 70 మంది మీ తోటి పనోళ్ళు తీసుకున్నారు కదా.
ఆ 70 మంది ఆడున్నారు మేడం. వాటర్లు ఎవరు కాదులే వాళ్ళు అంతా
ఆ? వాళ్ళు మన మున్సిపాలిటీ వర్కర్లే తీసుకున్నారు కదా.
వర్కర్లే అంతా డైలీ 100
మేడం లేదు మేడం, లిస్టు కూడా తయారు చేసి ఇంతమంది ఎవరు
వాళ్ళు
36 మంది అయినా తీసుకున్నారు కదా.
వాళ్ళు
36 మంది తీసుకున్నారా లేదా? నేను అడిగిన దానికి ఒక మాట చెప్పు, తీసుకున్నారా లేదా?
తీసుకున్నారు మేడం.
తీసుకున్నారు కదా.
అవును
ఇప్పుడు మీరు ఏమైపోతారని భయపడుతున్నారు? ఫేస్ రీడింగ్లు కళ్ళు ఇస్తే మీకు ఏమి నష్టం జరుగుతుందని మీరు భయపడుతున్నారు?
మేడం.
ఒక్క నిమిషం అమ్మా, అతన్ని చెప్పని.
చెప్పండి మేడం, మాకు ఎవరు చదువుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మిమ్మల్ని ఏం చదవమని చెప్తున్నారయ్యా?
ఏంటంటే కాదు మేడం, అదేదో మొన్న సారు చూపించే ట్రైనింగ్ చూపించినాడు. ఆ స్విచ్లు ఇటు నొక్కాలా ఇటు నొక్కాలా, దానికి పడుతుంది ట్యాగ్ అని చెప్పి ఇచ్చారు. అది మా వల్ల కాదు.
కమిషనర్ గారిని రమ్మని చెప్పు.
అందుకని మేడం,
చందన
మీరంటే మాకు అందరికి అభిమానం మేడం అంటే మాకు అంత అభిమానం
కానీ
మేడం. మీరంటే మాకు అంత అభిమానం మేడం.
ఒక
కాదయ్యా
కాదు మేడం, అది మా వాళ్ళు చేయలేరు మేడం.
మున్సిపల్ మంత్రులు ఉన్న ఏరియాలోనే కాకపోతే
పాత పద్ధతి చేసుకుంటాం మేడం, పాత పద్ధతి చేసుకుంటాం.
అది కాదు.
అన్నిటికీ సార్.
తర్వాత కావాలంటే జిల్లాలో ఏడన్నా చేస్తారు చేస్తారు.
ఆ ఏరియా నిద్రలేసి ఆయన ఆడే కదా ఉండేది. ఆ ఏరియాలోనే కాకపోతే ఏడేమి సార్?
వాళ్ళు తీసుకున్నారంటే వాళ్ళు బండ్లోళ్ళు తీసుకున్నారు మేడం.
ఆ ఏరియాలోనే కాకపోతే
మాకేం బాగా తెలుస్తుంది? మేము
మేయరు
వాళ్ళు కాదా లోపల వాళ్ళు వార్డులో వాళ్ళు కాదు.
తిరుగుతూ ఉంటారు ఆ ఏరియాలో. అంతమంది కానీ ఏడు తీసుకున్నారు కదా.
ఒక నిమిషం,
వాళ్ళు వార్డులో వాళ్ళు అయితే వాళ్ళకి బాగా తెలుస్తుంది మేడం.
నీ సమస్య ఏం చెప్పు.
వాళ్ళంతా బండిలో వాళ్ళు, మేము వార్డులో వాళ్ళము.
నీ సమస్య ఏం చెప్పు.
అదే మేడం నేను చెప్పేది.
ఏం సమస్య? మిషన్
మేము ఏరాలా, ఇది బిళ్ళ ఆ బిళ్ళ కనిపించాలా, అది అతుక్కోకుండా మాకు నష్టపడదు.
చెప్పారా సార్ మీరు బిళ్ళగలిపి
అన్నీ చెప్పుకున్నారు సార్.
అయితే మీకు చెప్తాము, మీ అనుమతితో మీరు ఒప్పుకుంటే మొదలు పెడతాము, లేకపోతే మీకు చెప్పకుండా మొదలు పెట్టము.
మేము మొదలు పెడతాం.
మీరు ఒప్పుకుంటే, మీ యూనియన్లు ఒప్పుకుంటేనే ఆ పద్ధతి మొదలు పెడతాము. ఇప్పుడు కళ్ళు ఫేస్ తీసుకునేది ఆ పద్ధతి కోసం కాదు, ఓన్లీ అటెండెన్స్ కోసమే అని రాసి సంతకం పెట్టిస్తారు. ఇప్పుడు మీరు అవి తీసుకున్నాక మీరు పోయి ట్యాగ్లు చూపివ్వలేదు, ఆ పద్ధతి ఎప్పుడు బిగిన్ అయితే, బిగిన్ అయినప్పుడు మీకు చెప్తాం, మీ ఒప్పుకుంటేనే పనిలోకి వెళ్ళండి, లేదంటే మీరు వెళ్ళబాకండి.
వెళ్ళకండి, వెళ్ళబోండి.
అంతేగాని మిమ్మల్ని బలవంతం చేసి ట్యాగులేసి పంపిము.
సరే మేడం.
మామూలు పనులకే పంపిస్తున్నారు.
చేయలేక కాబట్టి వాళ్ళు ఇళ్ళ కాడుండి వాళ్ళు మళ్ళీ మీటింగ్ పెట్టుకొని దండాలు దసుకులు పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు మామూలు పని ఇచ్చేస్తున్నారు.
ఇంకొకటి
వాళ్ళకి ట్యాగులు వేశారు కదా, మేము వేయము, మేము మీకు ట్యాగులు వేయము, మేము నీకు ట్యాగ్
వేసినారు వేసినారు.
సరే మేడం, ఎన్ని నాయుడుపేట ఎన్ని ఎందుకు నేను మేడం?
వేయము. కాళహస్తిలో కూడా అదే జరిగింది మేడం.
ఇప్పుడు 1400 మంది ఉన్నారని సార్ చెప్పాడు నెల్లూరులో. 700 మంది తీసుకొని పోయారు.
వేరే ఊర్లో అటాచ్ చేస్తే ఎట్టా?
700 ఇప్పుడు నాయుడుపేటకి మీరు అటాట్ చేస్తున్నారు కదా మేడం, నాయుడుపేటకి అటాట్ చేస్తున్నారు కదా మీరు, నాయుడుపేటకి చేస్తున్నారు కదా,
ఆ కార్పొరేషన్ కి ఎంత డబ్బులు వస్తాయి, ఇక్కడ ఎంత డబ్బులు వస్తాయి? మీకు ఎన్నేళ్ళకి జీతాలు ఇస్తానారా ఈ మున్సిపాలిటీ? మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి మేడం.
మాకు ఇట్టే ఉండాలిగా మేడం, మాకు 3 నెలల జీతాలు.
నాయుడుపేటకి చేస్తున్నారు. నాయుడుపేట.